గణేశాయ నమః. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను చంపినందుకు ప్రతీకారంగా అశ్వత్థామ అర్ధరాత్రి ఉప పాండవులను నిద్రలో ఉండగా చంపివేస్తాడు. అశ్వత్థామను చంపడానికి అర్జునుడు వెంటపడగా అశ్వత్థామ తిరుగులేని బ్రహ్మ శిరోనామకాస్త్రం అర్జునుడి మీదకు ప్రయోగిస్తాడు. అప్పుడు అర్జునుడు కూడా అదే అస్త్రం ప్రయోగించగా వ్యాసుల వారు దానిని ఉపసంహరించుకోమని చెప్తారు. అర్జునుడు ఉపసంహరిస్తాడు. కానీ అశ్వత్థామకి దాని ఉపసంహారం తెలియకపోవడంతో ఆ అస్త్రం అభిమన్యుడి భార్య అయిన ఉత్తర యొక్క గర్భంలోని శిశువు మీదకు వస్తుంది. అప్పుడు ఆ శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలోకి వెళ్ళి ఆ శిశువుని సుదర్శన చక్రంతో కాపాడతాడు. ఆ బాలుడే తర్వాత పరీక్షిత్ పేరుతో శుకమహర్షితో భాగవతం చెప్పించుకుని మనందరికీ భాగవతం అందేందుకు కారణభూతుడవుతాడు. అయితే ఈ పరీక్షిత్ అసలు పేరు విష్ణురాతుడు, అంటే విష్ణువుచే ఇయ్యబడినవాడు అని అర్థం. ఇతను గర్భంలో ఉండగా చూసిన విష్ణువును బయటకు వచ్చాక ఆ స్వరూపం బయట ఎవరిలోనైనా కనపడుతుందేమోనని పరీక్షగా చూసేవాడట. అందుకే ఆయనకు పరీక్షిత్ అనే పేరుతో ప్రసిద్ధి పొందాడు.